Next hybrid work place అని పెడుతున్నారండి ఇక్కడ. శ్రీధర్ గొట్టిపాటి గారు, చందు గొర్రెపాటి గారు కొంచెం ముందు రండి. ఇది హైబ్రిడ్ వర్క్ ప్లేస్ మన అగైన్ chandrababu గారి బ్రెయిన్ చైల్డ్. ఇది చందు గారు ఒక్క నిమిషం చెప్తారు.
నా పేరు చందు అండి. ఈ హైబ్రిడ్ వర్క్ ప్లేస్ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు కోవిడ్ తర్వాత. దీని అండర్లైనింగ్ ఏంటంటే ఉమెన్ని ఎంపవర్మెంట్ చేయటం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్తో ఇంట్లో ఆడవాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయగలగటం అనేది అది కాన్సెప్ట్. అయితే అన్ఫార్చునేట్లీ అది కోవిడ్ తర్వాత మాత్రమే అందరూ మాట్లాడుతున్నారు. దీనికి ముందే 10 ఏళ్ళు, 15, 20 ఏళ్ళు ముందే chandrababu గారు ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నారు. అదే ప్రిన్సిపల్ ఇది ఫుల్ఫిల్ చేస్తుంది. అంటే ఒక క్రైసిస్ వస్తే కానీ అర్థం కాని విషయం ఇవాళ అందరికీ అర్థమవుతుంది హైబ్రిడ్ వర్క్ ప్లేస్ అని. కానీ ఈ క్రైసిస్ రాకముందే ఆయన ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడారు. ఈ hybrid work place is going to deliver that women empowerment indirectly. That's exactly what I'm going to sponsor. ఈ హైబ్రిడ్ వర్క్ స్పేస్ ద్వారా బయటికి వచ్చే ఫీమేల్స్ కానీ జెంట్స్ కానీ ఎవరికన్నా కూడా నేను పర్సనల్గా ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తాను. నేను ఆల్రెడీ మంగళగిరి ఆఫీస్లో లాస్ట్ ఇయర్ 10 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను. ఈ కార్యక్రమం ద్వారా నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను chandrababu గారు నాటిన విత్తనాన్ని 1990లో ఆయన ద్వారా ఇంజనీర్ అయ్యి ఆయన ద్వారా అమెరికా వెళ్ళి 25 ఏళ్ళ తర్వాత మళ్ళీ నాకు రుణం తీర్చిన అవకాశం ఇచ్చారు. Thank you.
And ఈ ప్రోగ్రాంలో ముగ్గురు ఎన్ఆర్ఐలు పార్టిసిపేట్ చేస్తున్నారండి. శ్రీధర్ గొట్టిపాటి గారు.
కొట్టువాడిని ఇప్పుడు నువ్వు మైక్ ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన మోడల్లో ఎట్లా చేయబోతున్నారు మీరు? Work from home
Yeah, 2 days work from home అండి, 3 డేస్ లేదంటే ఫ్లెక్సిబిలిటీ బట్టి ఫీమేల్స్ అయితే 3 డేస్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, 2 డేస్ ఆన్ సైట్ రావాలి. అంటే ఇక్కడ బిల్డింగ్ అది ఉంటుంది కాబట్టి. అయితే
ఎన్ని డెస్క్లు కట్టగలుగుతాం? వాటి వాళ్ళు వాట
to start with 25 work space allocate చేసామండి.
25. వినాలమ్మా, వినాలి ప్లీజ్. 25 టోటల్గా. అంటే is it viable for us?
Yeah, definitely అండి.
Minimum size కాదు, 25 50 మనం ఆలోచిస్తే ఒకవేళ ఈ ఊర్లో ఎగ్జాస్ట్ అయితే పక్క ఊరోళ్ళు కూడా వచ్చి పనిచేసేట్టుగా will create. అక్కడి నుంచి ప్రపంచంలో ఉండే కంపెనీస్ అన్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచే పనిచేయడం, అక్కడి నుంచి నా కాన్సెప్ట్ నేను చెప్తాను, దాంట్లో ఇంటిగ్రేట్ చేద్దాం. That is the future. దానికోసం 25కి బడ్జెట్ ఎంత అవుతుందని ఎస్టిమేట్ చేశారు మీరు? World class centre
Per seat it is going to cost 20,000 rupees and per seat అది infrastructure, apart from laptop and other things, internet and building మనకి రవి గారు స్పాన్సర్ చేస్తున్నారు. మా సైడ్ నుంచి మేము
can you make it 50?
Seat center. Then will mobilize fund.
Yeah
50 అది పెట్టుకుంటే ఎక్కువైతే మళ్ళీ ఏం చేయాలో చూద్దాం. ఈ మోడల్ని స్టెబిలైజ్ చేద్దాం.
అలాగేనండి,
50 సీట్లకు మీరు మంచి ల్యాండ్ తీసుకొని ఒక హాఫ్ ఏకర్ 1 ఏకర్ ల్యాండ్లో మనం కట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా అండి.
మంచి సెంటర్ చూసుకొని కడదాం. ఓకే Okay చెప్తాను.
ఓకే అండి, thank you.
ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇప్పుడే నేను చెప్పడం కంటే కూడా మళ్ళీ నేను మాట్లాడతాను.
Thank you Chandu గారు.
ప్రపంచంతో ఈ ఊర్లో చూస్తే చాలామంది ఇప్పుడు మీరంతా కూడా ఇక్కడ సమాజానికి చాలా పెద్ద ఎత్తున సేవ చేసిన మేధావులు అందరూ ఉన్నారు. దానికి ఎన్టీఆర్తో సహా ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది చూస్తున్నా. ఆ రోజు ఒక చిన్న పని, ఇక్కడే రాఘవరావు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు చెప్పారు, ఆయన మిస్సెస్ తులసి గారు ఉండేవాళ్ళు, ఇంకా కొంతమంది కలిసి వీళ్ళు బసవతారకం హాస్పిటల్కి ఆ రోజు అమెరికా నుంచి సహాయం చేయడం మొదలుపెట్టారు. ఈరోజు హైదరాబాద్లో Basavatarakam cancer hospital one of the best hospital create అయింది. అది ఆ రోజు ఒక చిన్న విషయం అది. కానీ ఈరోజు ఎంతమందికి సేవ చేస్తుందంటే అంతమందికి సేవలు అందించే పరిస్థితి ఉంది. అలాంటి రాఘవరావు గారు ఇక్కడే ఉన్నారు. మణిగారు అమెరికా నుంచి ఇక్కడ తిరిగి వచ్చారు. నాకు అమెరికాలో ఉండడం ఇన్నేళ్లు బతికాను, ఇంకా అవసరం లేదు, నేను ఇక్కడికే వస్తానని తిరిగి వచ్చి ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నారు. ఆవిడ వచ్చినప్పటి నుంచి మణిగారు అప్పటి నుంచి నాకు బాగా పరిచయం. ఆవిడ హస్బెండ్ ఇద్దరిని. ఇక్కడే ఒక ఆడబిడ్డ అయితే అమెరికాలో బాగా ఉద్యోగాలు చేసి ఇక్కడికి వచ్చి మంచి ఇల్లు కట్టుకునింది. ఇక్కడ చూసాను నేను వెళ్ళిపోయాడు దగ్గర ఒక ఇల్లు కట్టింది వీణా గారు. వీణా గారు ఇక్కడ ఇల్లు కట్టుకొని వచ్చింది. అంటే అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించుకొని ఓకే రిటైర్డ్ లైఫ్ ఎన్టీఆర్ పుట్టిన ఊర్లోనే పుట్టాలి, నేను కూడా ఉండాలి, నా శేష జీవితం ఇక్కడే గడపాలనే ఉద్దేశంతో వారు తిరిగి ఇక్కడికి వచ్చారు. జన్యా ఫౌండేషన్ పేరు పెట్టుకొని ఇలాంటివి వేరియస్. మీకు శ్రావ్య అని ఒక అమ్మాయి ఉంది ఇక్కడే. ఆ అమ్మాయి అయితే మాకు IT అంతా చేస్తూ ఉంటుంది. ఈ ఊర్లో పుట్టిందని మొన్న వచ్చి చెప్తుంది ఆ అమ్మాయి కూడా ఈ ఊరేనని. ఇవన్నీ ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు దీన్ని ఇక్కడి నుంచి ఎందుకంటే నెక్స్ట్ లెవెల్కి ఎందుకు తీసుకుపోకూడదు అనిపించింది. సరే, ఆ కాన్సెప్ట్కి వస్తాను నేను. ఈ ఊర్లో చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చే వరకు ఇమ్మీడియట్గా ఇంట్లో నుంచి పనిచేసుకునే అవకాశం ఉంటుంది. నిమ్మకూరిని ప్రపంచానికి అనుసంధానం చేయాలన్న ఆలోచన, ప్రపంచాన్ని నిమ్మకూరు తీసుకురావాలన్న ఆలోచన. మీరు అక్కడికి పోవాల్సిన పని లేదు. ఇక్కడ కూర్చొని అమెరికా కంపెనీకి మీరు పనిచేయచ్చు, ఇక్కడ కూర్చొని ఆస్ట్రేలియా కంపెనీకి మీరు పనిచేయచ్చు. దానికి మీ టాలెంట్ని బట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆఫీసుకు కూడా రావాలంటే కష్టమైతే ఇప్పుడే మన మిత్రుడు చెప్పినట్టు వారానికి 3 రోజులు ఇంట్లోనే పనిచేయచ్చు. ఇల్లు అనుకూలంగా లేకపోతే ఒకవేళ ఇంట్లో కూర్చొని పనిచేయడం వస్తువులు సరిగా లేకపోతే డిస్టర్బెన్స్ ఉంటే నేరుగా వర్క్ స్టేషన్కి వచ్చి అక్కడే మంచి చెట్లు గిట్లు పెట్టి, క్యాంటీన్ పెట్టి, ట్రైనింగ్ పెట్టి అన్నీ చేపిస్తూ ఉంటాం. అక్కడి నుంచే మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు, అప్గ్రేడ్ చేసుకోవచ్చు మీ స్కిల్స్ అన్నీ. అక్కడి నుంచి పని చేసుకునే అవకాశం ఉంటుంది. 3 రోజులు ఇక్కడ ఇంటి దగ్గర, 3 రోజులు అక్కడ. ఇంకా టాలెంట్ బాగుంటే, మీ శక్తి బాగుంటే మీరు వెళ్ళాలంటే హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, లేకపోతే అమెరికా, ఆస్ట్రేలియా, ఎక్కడికి పోవాలంటే అక్కడ పోయే విధంగా ఆపర్చునిటీ ఇచ్చే విధంగా ఆలోచిస్తున్నాం. ఇది పెద్ద ఎక్స్పెరిమెంట్ అవుతుంది. ప్రపంచానికి సేవలు అందిస్తూ మన గ్రామంలో మనం కూర్చొని బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించే మార్గానికి దోహదం చేయాలన్న ఆలోచన నాలెడ్జ్ ఎకానమీలో సాధ్యం. అందుకే నేను అడిగాను. అది కూడా 3 నెలల్లోనో 4 నెలల్లో ఎన్ని రోజులు పడుతుంది
వర్క్ ప్లేస్ అండి 3 మంత్స్ పడుతుంది.
అది క్రియేట్ చేయాలంటే? 3 months 90 days చేయగలుగుతారా? 90 డేస్లో ప్రారంభిస్తాం. అంతమంది పేరు రిక్రూట్మెంట్ కూడా చేస్తారు. ఎంతమంది, 50 మంది 100 మందిని చేసి ఇంటి దగ్గర అక్కడ రెండు విధాలా పనిచేసే విధంగా కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అది కాన్సెప్ట్. అందుకే మీకు అందరికీ చెప్పాలనుకున్నా. చాలామంది పిల్లలు ఈ ఊర్లో ఉంటారు. ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం, ఇప్పుడు శారీరకంగా కాదు, మైండ్తో పనిచేయాలా, తెలివితేటలతో పనిచేయాలా. అది పనిచేయగలిగితే ప్రపంచంలో ఏదైనా సాధ్యం. అది నిమ్మకూరులోనే, ఒక యుగ పురుషుడు పుట్టిన గడ్డలోనే ఇది ప్రారంభిస్తాం. Thank you.
ఈ ఊర్లో రెసిపియంట్ ఫ్యామిలీస్ అన్నీ ఇప్పుడు చదువుతానండి. కొడాలి మోహన్ సాయి, వీళ్ళందరినీ హైబ్రిడ్ వర్క్ ప్లేస్లో తీసుకుంటాము. Thank you అమ్మా. Sai Krishna Kanduriya, thank you. Davu Jhansi Lakshmi, thank you. Prashanth Kumar, thank you. SK Shabana, thank you. Lokabhiramudu Jampani, okay, thank you. Arigila Seshikanth, Arigila Seshikanth గారికి మనం ఆ స్మార్ట్ కార్డ్ ఇస్తున్నాం అండి as an experiment. It has lot of digital inclusion. వాళ్ళకి అప్పులు ఏముండవు, దీని మీద అడ్వర్టైజింగ్ రెవెన్యూ కూడా వస్తుంది. So will start it as a pilot program here and then will expand. ఒకసారి ఇక్కడ నుంచి అందరూ ఎన్ఆర్ఐలో ఇచ్చారనుకుంటున్నారేమో, మీకు హైదరాబాద్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు మాకంటే. అది తేజస్విని గారు చెప్తారు. నేను ఒకసారి మీ స్పాన్సర్ల పేర్లు చదివేస్తాను, తర్వాత will reach out to you. Kallepalli Venkateswararao ఇంకొక ఆయన ఉన్నారండి. కల్లేపల్లి వెంకటేశ్వరరావు, ఈయన కూడా రెసిపియంట్. గీతిక యామిని, ఓ thank you అమ్మా. మిమ్మల్ని అందరినీ డాక్టర్, టైం ఎక్కువ లేదు కనుక నేను మనకి స్పాన్సర్ చేసిన వాళ్ళని ఒక్కొక్కరిని పిలుస్తానండి. క్విక్గా ఒక 1 or 2 మినిట్స్లో చెప్పేసండి. ఫస్ట్ అమాంగ్ you Mani Akkineni గారు. మణి అక్కినేని గారు మీ నిమ్మకూరు ప్రోడక్టే. ఆమె మీకేం చేయబోతుంది అనేది ఆమె క్లుప్తంగా చెప్తారు.
మాకు చెప్పింది ఏంటంటే, మేము ఐడెంటిఫై చేసిన లిస్టు మీకు ఇస్తాము. 19 మందిని చేసామంటే మేము 1964లో మెడికల్ కాలేజ్లో చేరిన వాళ్ళందరూ మీట్ అవుతున్నాము. రీయూనియన్ అని 60 ఏళ్ళు అయింది మేము మెడికల్ కాలేజ్లో చేరి. ఇప్పుడు మీట్ అయ్యే వాళ్ళని పక్కన ఉన్న క్లాస్మేట్స్ని ఇద్దరిని, జానకి అని పీడియాట్రిషియన్, సీతారామయ్య గారు, వాళ్ళందరూ మేము కూడా నీతో కలిసి చేస్తామని అన్నారు. వాళ్ళు చెప్పడం నాతో 19 ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేశారన్నారు. మన శేఖర్ కాదు, చైతన్య మా మేనల్లుడు ఒక కొన్ని ఫ్యామిలీస్ అన్నాడు. మేము చూసుకుంటాము ఇప్పుడు ఐడెంటిఫై చేసిన వాళ్ళందరినీ అని మేము చెప్పాము. తర్వాత ఏంటంటే నాది 40 ఏళ్ళు పైగా అమెరికాలో ప్రాక్టీస్ చేయటం వల్ల మెటర్నల్ చైల్డ్ హెల్త్ కేర్ అనేది నాకు చాలా close to my heart subject. నాకు అదిగా రామారావు గారి వర్ధంతి టైంలో ఇలా కలుసుకోవటం, ఆయనతో నాకున్న అసోసియేషన్ గోస్ లాంగ్ బ్యాక్. నేను అమెరికా వెళ్ళేటప్పుడు ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెన్నై నుంచి ఫ్లై చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆయన కోడలు దిద్దిన కాపురం దీంట్లో షూటింగ్లో ఉన్నారు. మహానటి సావిత్రితో కలిసి సీన్ చేస్తున్నారు. కొంచెం బ్రేక్ తీసుకుని బయటకు వచ్చి బ్లెస్ చేసి పంపించారు. నేనేం చేసినా నా సక్సెస్కి అంతా ఆయన బిహైండ్ ఉంటారని నాకు బాగా నమ్మకం. ఆయన కూడా అలాగే నా మీద అన్కండిషనల్ లవ్ అండ్ సపోర్ట్. నేను అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఏదో చేయాలనుకుంటున్నామంటే ఎవరో ఒకరిని పిలిచి మా మణి వచ్చింది ఏం కావాలో చూడండి అని చెప్పే అంత ఇదిగా ఉండేవాళ్ళు వారు. వారిని తలుచుకుంటేనే కొంచెం ఇదిగా ఉంటుంది, ఎంత ప్రేమగా ఉండేవారు, మనం ఇంకా ఎంత చేసినా తక్కువే వారికి ఇచ్చిన ప్రేమకని. అలాగే ఈ సమయంలో ఇది P2-4 అనే దానికి కూడా దాన్ని స్టడీ చేసి ఎన్ఆర్ఐల్ని ఇన్వాల్వ్ చేసి ఏం చేయగలమో అది చెయ్యాలని. మన ప్రసవ టైంలో మెటర్నల్ డెత్స్ అనేవి, అంటే చనిపోయే మహిళలు మన రేషియో అమెరికాలో 8 ఉంటే ఇక్కడ 90 ఉంది. ఇప్పుడు 90 కూడా నాకు అది కరెక్ట్ స్టాటిస్టిక్స్ కాదా అని కొంచెం అనుమానంగా ఉంటుంది. అది తగ్గించాలి అనేది చాలా దృఢంగా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మనం ఇంతమంది ఓబీ గైనిక్ చేశాను, నేను మాస్టర్స్ ఇన్ పబ్లిక్ హెల్త్ చేశాను, ఏమీ చేయలేకుండా ఉంటే మన చదువు ఎందుకు అన్నట్టుగా అనిపించి చేయాలని ఉన్నా అంత చేయలేకపోయాను. ఇప్పుడు now I have a women's hospital. అక్కడున్న డాక్టర్స్ అందరినీ you have to give me a half a day per week for free care, whatever I tell you to do you have to do అంటే వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు. నేను ఒక్కదాన్నే చేసేదానికంటే మా టీం అంతా కలిసి we can do something with technology and telemedicine with AI incorporated electronic medical records, దాని ద్వారా చాలా చేయగలమని నాకు కొంత నమ్మకం ఉంది. అది ఆ దిశలో ముందుకెళ్ళాలి. దానికి చాలా చూద్దాం ఎంత చేయగలము, ఎన్ని రోజులు పడుతుంది. It is not a single factor. Lot ఈ మెడికల్ రికార్డ్స్, Telecommunications, computers వీళ్ళకి అవైలబుల్గా ఉండటం ఇక్కడ విలేజ్లో అవన్నీ ఉంటే హెల్త్ కేర్కి చాలా ఇంపాక్ట్ తీసుకురాగలమని నా నమ్మకం అమ్మ. సో చూద్దామమ్మా. Thank you very much for this opportunity. I'm very happy to be in the middle of Nimmakuru and to be part of this event. Thank you.
Thanks అండి మణి గారు, that has been wonderful gesture from you.